భగవంతునికి నైవేద్యం దేనిలో పెట్టాలి, దేనిలో పెట్టకూడదు? మన మనసారా మనకు నచ్చిన దైవానికో లేక మన కులదేవతకో లేక ఆలయం వెళ్ళినప్పుడో నైవేద్యం పెడుతుంటాము. అయితే ఆ నైవేద్యం ఏ పాత్రలో పెడితే దైవానుగ్రహం పూర్తిగా మనపై ఉంటుంది? బంగారం, వెండి, రాగి, ఇత్తడి పాత్రల్లో ఎవరికి అవకాశం, స్తోమత ఉన్నవారో వారికి అందుబాటులో ఉన్న పాత్రలో నైవేద్యం పెట్టడం శుభప్రదం. అలాగే మొదుగు ఆకులో గాని, అరటి ఆకులో గాని, తామర ఆకులో గాని నైవేద్యం పెడితే మంచిది. కొన్ని సందర్భాలలో అవి ఏవి అందుబాటులో లేనప్పుడు మట్టి పాత్రలోనైనా నైవేద్యం పెట్టడం ప్రీతికరమే. స్త్రీలు గాని, గాజు గాని, ప్లాస్టిక్ పాత్రలో నైవేద్యం సమర్పించడం ఎంతమాత్రం ఆమోదయోగ్యం కాదు, మంచి పద్ధతి కాదు. వేద పండితులు ఈ విషయాన్ని తెలియజేస్తున్నారు. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.